ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 20వ తేదీ నుంచి 30వ తేదీ వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 20వ తేదీ నుంచి 30వ తేదీ వరకు గోచార ఫలితాలు తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకు జన్మరాశిలోని రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, షష్టమంలో గురుడు, సప్తమంలో కేతు, భాగ్యంలో శుక్రుడు, అలాగే రాజ్యస్థానంలో రవి, బుధ, కుజలు సంచారం చేస్తున్నారు. అలాగే 23వ తేదీన బుధుడు తులారాశిలో వక్రిస్తాడు రాత్రి 7:55. అలాగే 26వ తేదీన ఉదయం 11:25 శుక్రుడు రాజ్యస్థానంలోకి సంచారం చేస్తాడు, అంటే వృశ్చిక రాశిలోకి ప్రవేశం చేస్తాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ 10 రోజుల కాలంలో, అంటే 20 నుంచి నవంబర్ 20 నుంచి 30వ తేదీ వరకు ఉన్న 10 రోజుల కాలంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి 20వ తేదీన ఈ రాశికి చెందిన జాతకులకి 20వ తేదీ, 21వ తేదీ, అలాగే 22, 23, 24వ తేదీ వరకు కూడా ఈ రాశి వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకి తిరుగులేదు. వాళ్ళు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అద్భుతంగా యోగిస్తుంది. ఏ పని చేపట్టినా కూడా బ్రహ్మాండమైన ఫలితాలను ఇస్తుంది, అసాధారణమైన ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే వాళ్ళు అత్యంత సునాయాసంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే అత్యంత మెళకువలతో, అత్యంత సమయస్ఫూర్తితో వాళ్ళు వ్యవహరించడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. చేపట్టిన ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. అలాగే వాళ్ళ యొక్క శత్రువుల్ని వాళ్ళు వశం చేసుకుంటారు. ఎవరైతే శత్రువులు వీళ్ళ యొక్క నాశనం కోరి వీళ్ళ యొక్క వీళ్ళని నిందల పాలు చేయాలనుకున్నారో వాళ్ళందరినీ కూడా, వాళ్ళందరి మీద కూడా వీళ్ళు పైచేయిని సాధించడానికి, అలాగే వాళ్ళని పాదాక్రాంతం చేసుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఉద్యోగపరంగా కూడా, వ్యాపారం పరంగా, వృత్తి ఉద్యోగాల పరంగా కూడా ఈ రాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది.
అలాగే ఉద్యోగస్తులకి కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కొత్త ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటూ మరొక ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి మరొక ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగాల్లో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా ఒక రకమైన గుర్తింపు, ఒక రకమైన మన్నన, ఒక రకమైన ఆదరణ లభిస్తుంది. మీరు చేస్తున్న పనులకి తగిన గుర్తింపు లభిస్తుంది. తగిన అందరూ కూడా మీ యొక్క పనిని అందరూ గుర్తిస్తారు. దానివల్ల మీ ప్రతిభా పాటవాలు అందరికీ తెలుస్తాయి, మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్యం కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆరోగ్యం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో వీళ్ళు చాలా ఉత్సాహంగా ఆనందంగా ఉంటారు. దాంతో వాళ్ళు చాలా హుషారుగా వాళ్ళ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే 20వ తేదీ నుంచి 24వ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలు ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక 25, 26, 27 తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు, అంటే 27వ తేదీ ఉదయం వరకు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చులను అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అనవసరమైన ఖర్చులు, వృధా ఖర్చులు ఎక్కువగా పెరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖర్చులను ఎక్కువగా అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చులను అదుపు చేసుకుంటే కనుక చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. రుణాలకు కూడా మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే 27వ తేదీ ఉదయం నుంచి, అంటే 27వ తేదీ ఉదయం 11 గంటల నుంచి మళ్ళీ ఈ రాశికి చెందిన జాతకులకి 27, 28, 29వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు కూడా అంటే 29వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఏ కార్యక్రమం చేసినా కూడా ఆత్మవిశ్వాసంతో, పట్టుదలతో చేస్తారు. దానివల్ల వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే 29వ తేదీ మధ్యాహ్నం నుంచి 30వ తేదీ వరకు కూడా మరి రాశికి చెందిన జాతకులు ఆరోగ్య విషయంలో కుటుంబ పరంగా కానీ, ధనపరంగా కానీ, అయితే వాక్కు పరంగా కానీ కొంచెం మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే నోటిని అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు ఓర్పు సహనాలతో ఉండాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి మొదటి చాలా వరకు కూడా ఈ వారం చాలా అనుకూలిస్తుంది. చాలా వరకు కూడా అనుకూలించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం మరి ప్రతిరోజు కూడా నవగ్రహ జపం చేయండి. అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని కూడా మీరు పఠించండి. దాంతోపాటు ఖచ్చితంగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల చాలా వరకు పరిస్థితులు మెరుగుపడటానికి అవకాశం ఉంటుంది. సో ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పుడు నేను చెప్తున్న ఫలితాలన్నీ కూడా కేవలం మీ గోచార ఫలితాలు మాత్రమే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకుని ఆ మేరకు కనుక మీరు ఆ వ్యక్తిగత జాతకాన్ని, అక్కడ ఉన్న దశ అంతర్దశల్ని, అక్కడ ఉన్న గ్రహాలని, ఇక్కడ ఈ గోచార ఫలితాలను, రెండు ఫలితాలను బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేయడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.